Hello viewers, welcome to Telugu Prabha TV. God of masses Nandamuri Balakrishna, blockbuster director Boyapati Srinu వారణాసిలో land అయ్యారు. సో రీసెంట్ గా వీరి కాంబినేషన్ లో వచ్చిన అఖండ 2 భారీ విజయాన్ని అందుకుంది. హిట్ టాక్ తో బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. సో పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ అయిన ఈ సినిమాకి అన్ని చోట్ల నుంచి సూపర్ హిట్ టాక్ వచ్చింది. సో నందమూరి బాలకృష్ణ నటించిన మొట్టమొదటి పాన్ ఇండియన్ సినిమా అఖండ 2 తాండవం. బోయపాటి కాంబినేషన్ లో బాలకృష్ణ నటించిన ఇది నాలుగో చిత్రం. సింహ, లెజెండ్, అఖండ, అఖండ 2 మొత్తం మీద నాలుగు వరుస చిత్రాలతో అటు బోయపాటి అండ్ బాలకృష్ణ కాంబినేషన్ భారీ హిట్ సాధించింది. ఈ నేపథ్యంలో తాజాగా ఇద్దరు కలిసి వారణాసిలో ప్రమోషన్స్ కోసం అక్కడ ల్యాండ్ అయ్యారు. ముందుగా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత అక్కడ ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. తాజా సమాచారం ప్రకారం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ప్రెస్ మీట్ నిర్వహించి అక్కడ సక్సెస్ కి సంబంధించి పలు అంశాలను, అలాగే సినిమాకు సంబంధించి, సినిమా మేకింగ్ కి సంబంధించి ఈ సినిమా అనుభూతులను అక్కడ పంచుకోబోతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ అండ్ డైరెక్టర్ బోయపాటి శ్రీను ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఎంతో హుషారుగా వారణాసిలో దిగారు. మొత్తం మీద ఇక్కడ ఒక గ్రాండ్ ఈవెంట్ ని నిర్వహించబోతున్నారు. సో తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళం, తమిళ భాషలో రిలీజ్ అయిన ఇక అఖండ 2 తాండవం సనాతన హైందవ ధర్మం సంబంధించి ఒక అద్భుతమైన మెసేజ్ తోటి రూపొందించిన చిత్రం ఇది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి నందమూరి బాలకృష్ణ అభిమానులతో పాటు సనాతన హైందవ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని ఆదరిస్తున్నారు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అఖండ 2 సినిమాకి సంబంధించి అద్భుతమైన ఆదరణ లభిస్తుంది. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి చిత్రాల్లో అఖండ 2 కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకున్న చిత్రంగా నిలిచింది. ముఖ్యంగా 2025 చివరికి వచ్చేసరికి అఖండ 2 భారీ సక్సెస్ సాధించిన చిత్రంగా నిలిచిందని చెప్పుకోవాలి మనం. 2021 డిసెంబర్ 2న వచ్చిన అఖండ ఎలాంటి ఘన విజయాన్ని సాధించిందో, 2021లో కరోనా మూలంగా ఏ ఒక్కరు సినిమాని థియేటర్ రిలీజ్ చేయడానికి ధైర్యం చేయలేకపోయారు, సాహసం చేయలేకపోయారు. అలాంటిది నందమూరి బాలకృష్ణ అఖండ సినిమాతో ధైర్యం చేశారు. అఖండతో భారీ విజయాన్ని అందుకున్నారు. అంతకుముందు నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ వచ్చిన సింహ, లెజెండ్ సినిమాలు భారీ కమర్షియల్ సక్సెస్ సాధించిన నేపథ్యంలో అఖండపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కరోనాని కూడా లెక్క చేయకుండా ప్రేక్షకులు సినిమాకి వెళ్లారు, థియేటర్ వద్ద బారులు తీశారు, బ్రహ్మరథం పట్టారనే చెప్పాలి. మొత్తం మీద అఖండ భారీ సక్సెస్ సాధించింది. ఆ తర్వాత మళ్ళీ ఇంతకాలానికి బోయపాటి శ్రీను అండ్ బాలకృష్ణ కాంబినేషన్ లో అఖండ 2 వచ్చింది. ఈ సినిమాకి ముందు నుంచి భారీ హైప్ నెలకొంది. ముఖ్యంగా బాలకృష్ణ పోషించిన రెండు పాత్రలు ఏవైతే ఉన్నాయో ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి. ముఖ్యంగా బాలకృష్ణ అఖండ 2లో అఘోర పాత్ర చాలా హైలైట్ అయింది. స్క్రీన్ స్పేస్ కూడా ఆ పాత్రకి ఎక్కువ ఉందని చెప్పాలి. హిందూ సనాతన ధర్మం మీద బోయపాటి అందించిన సినిమా అఖండ 2 ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మొత్తం మీద ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ఇంకెంతో దూరం లేదనే చెప్పాలి. సినిమా ఇండస్ట్రీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అతి త్వరలోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ రాబోతోంది. ఇక అఖండ 2 చిత్రానికి సంబంధించి తాజాగా వారణాసిలో ప్రమోషన్స్ కోసం బాలకృష్ణ అండ్ బోయపాటి శ్రీను అక్కడ ల్యాండ్ అయ్యారు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక లేటెస్ట్ వీడియో అయితే వైరల్ అవుతుంది. ఇక అఖండ 2లో బాలకృష్ణ కూతురుగా జనని పాత్రలో హర్షాలి మల్హోత్రా కనిపించింది. సంయుక్త మీనన్ ఒక కీలక పాత్ర పోషించింది.
ఆది పినిశెట్టి మరొక కీలక పాత్రలో కనిపించారు. మొత్తానికి అఖండ 2లో ఉన్న ప్రతి పాత్ర ప్రేక్షకులు ఎంతగానో ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా అఖండ 2ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పాలి. ప్రతి సన్నివేశంలోనూ గూస్ బంప్స్ వచ్చే సంగీతాన్ని అందించారు. తమన్ బీజిఎం థియేటర్ లో బాక్స్ బద్దలయ్యాయి. కొన్ని చోట్లయితే స్క్రీన్లు కూడా కాలిపోయిన దృశ్యాలని మనం ఇంతకుముందు చూసాము. మొత్తానికి బాలకృష్ణ చెప్పినట్టుగా నందమూరి తమన్ అనిపించుకున్నారు అఖండ 2తో మరొకసారి తమన్. ఇప్పటికే అఖండ 2కు సంబంధించి తమన్ బీజిఎం ఏదైతే ఉందో కొన్ని వందల రీల్స్, వేల రీల్స్ మనం చూస్తూనే ఉన్నాము. తమన్ సినిమాకి మరొక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ అఖండ 2 ఈ రేంజ్ సక్సెస్ సాధించిందంటే ప్రధానంగా చెప్పుకుంటున్న అంశాలు బోయపాటి మేకింగ్ తో పాటు, కథతో పాటు, సనాతన హైందవ ధర్మంతో పాటు తమన్ అందించిన సంగీతం అని చెప్పాలి. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే అఖండ 2కి అటు బోయపాటి శ్రీను, నందమూరి బాలకృష్ణ, తమన్ మెయిన్ పిల్లర్స్ గా నిలిచారు. ఇందులో నటించిన ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ని చూపించారు. సో అఖండ 2 సినిమాకి సంబంధించి ఇక లేటెస్ట్ గా మరికొన్ని అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి. సో చూస్తూ ఉండండి Telugu Prabha టీవీ.